అయినా ఇది కొత్తగా ఇన్నోళ్ళకి షాకింగ్ ఉంటుంది. నేను ఇప్పుడు ఒక డెమాన్స్ట్రేట్ చేస్తాను వాడు.
అవును.
ఇప్పుడు ఒక లిరిక్ రైటర్ ఒక అమ్మాయిని మ్యాథమెటిక్స్తో పోల్చమని ఒక ఇది ఇచ్చాను, ఒక లిరిక్ కాన్సెప్ట్.
ఓకే.
ఇప్పుడు అతను ఇచ్చిన లిరిక్స్ని నేను ఈ one of these the AI generation music యాప్లో పెట్టాను. అది పెడితే అది అంటే నేను చెప్పిన దాన్ని బట్టి ఒక వర్షన్స్ ఇచ్చుకుంటూ పోయింది.
ఓకే.
నేను నా టేస్ట్కి ఏదో అనుకుని కొన్ని పల్లవులు చేశాను. సేమ్ లిరిక్ని ఇన్ని రకాలుగా చేయొచ్చు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి ఐడియా వస్తుందని నాకు ఇంతవరకు రాలేదు. ఇన్ని ఇంటర్ప్రిటేషన్స్ ఉండగలుగుతాయి అనేది ఒకే దానికి.
ఓకే.
ఇప్పుడు ప్లే చేస్తాను.
Sin theta cos theta అది ట్రిగనోమెట్రీ పాఠం, నీ కళ్ళో చూస్తున్నానే ప్రతి పూట. ఏ స్క్వేరు బి స్క్వేరు అది ఆల్జీబ్రా పాఠం, నీ వంపుల్లో కనిపిస్తోంది ప్రతి చోట. నీ ఒళ్ళంతా ఉండే మ్యాథమెటిక్స్, నా లైఫే నీతో ఫిక్స్. నీ ఊపుల్లో ఉండే అథమెటిక్స్, నేనే నీలో మిక్స్.
ఇదొకటి.
Sin theta, cos theta, అది ట్రిగనోమెట్రీ పాఠం. నీ కళ్ళల్లో చూస్తున్నానే ప్రతి పూట. A square B square అది ఆల్జీబ్రా పాఠం. నీ వంపుల్లో కనిపిస్తుందే ప్రతి చోట.
ఇప్పుడు
Sin theta cos theta అది ట్రిగనోమెట్రీ పాఠం,
ఓహో!
కళ్ళల్లో చూస్తున్నానే ప్రతి పూట. ఏ స్క్వేరు బి స్క్వేరు అది ఆల్జీబ్రా పాఠం, వంపుల్లో కనిపిస్తుంది ప్రతి చోట. నీ ఒళ్ళంతా ఉందే మ్యాథమెటిక్స్, నా లైఫే నీతో ఫిక్స్, నీ ఊపుల్లో ఉందే అర్థమెటిక్స్.
Sine theta cos theta అది ట్రిగనోమెట్రీ పాఠం, నీ కళ్ళల్లో చూస్తున్నానే ప్రతి పూట.
ఓహో, స్క్వేర్ బి స్క్వేరు అది ఆల్జీబ్రా పాఠం, నీ ఊపుల్లో కనిపిస్తుంది ప్రతి చోట.
ఒక లక్షణంగా.
ఛాన్స్.
Sine theta cos theta అది ట్రిగనోమెట్రీ పాఠం, నీ కళ్ళల్లో చూస్తున్నానే ప్రతి పూట. ఓ స్క్వేరు బి స్క్వేరు అది ఆల్జీబ్రా పాఠం, నీ వంపుల్లో కనిపిస్తోందే ప్రతి చోట.
ఇప్పుడు గులాబీ ఉంది. గులాబీలో నాకు చాలా ఫేవరెట్ సాంగ్ ఒకటి.
ఈ వేళలో అదా? కాదు.
ఈ వేళ కాదు, మేఘాలలో తేలిపొమ్మన్నది తుఫానులా. ఇప్పుడు దానికి ఆ లిరిక్స్ పెట్టి నేను ఏదో ఇచ్చాను దానికి prompt.
Oh my God. Oh my God. మేఘాలలో తెలిపొమ్మన్నది, తుఫానులా రేగిపొమ్మన్నది, అమ్మాయితో సాగుతూ చిలిపి మది.
Beat in my heart ఎందుకింత కొట్టుకుంది, హీట్ ఇన్ my thought పడి చిట్టుకుంది.
Oh my God.
ఇంత కొత్తగుంది.
ఇప్పుడు ఈ పాట నాకు నచ్చలేదు, కానీ పాయింట్ ఏంటి, నేను దానికి ఇచ్చిన ప్రాంప్ట్ ఏంటి, నాకు వెరీ స్లో ఎరాటిక్ హస్కీ వాయిస్లో ఏమని చెప్పాను ఆ లిరిక్స్ పెట్టి. దాన్ని పట్టుకుని ఇది ఇచ్చింది. ఇంకోటి ఏదో పెడితే
మేఘాలలో తేలిపొమ్మన్నది, తుఫానులా రేగిపొమ్మన్నది, అమ్మాయితో సాగుతూ చిలిపి మది. Beat in my heart ఎందుకింత కొట్టుకుంది, Beat in my thought పడి చుట్టుకుంది. Oh my God, ఎంత కొత్తగున్నది. Oh my God. Oh my God. Oh my Oh my God. మేఘాలలో తేలిపోమన్నది, తుఫానులా రేగిపోమన్నది, అమ్మాయితో సాగుతూ చిలిపి మది. Beat in my heart ఎందుకింత కొట్టుకుంది? Beat in my heart అంత చుట్టుకుంది? Oh my.
So ఇప్పుడు ఈ మూడు పాటలు మీకు నచ్చకపోవచ్చు. ఎందుకు పాయింట్ అంటే, ఒకటి మనకు ఆల్రెడీ పెద్ద సూపర్ హిట్, అన్నిసార్లు వినేసి మనకు మైండ్లో సెట్ అయిపోయింది.
ఉండిపోయింది. కరెక్ట్గా చెప్పారు. మీకు ఎలా తెలుసు దాన్ని అది
కానీ ఆ రోజున నాకు ఇలాగ ఐదారు వర్షన్స్ వినిపిస్తే I'm not very sure which one I will like.
you will pick, correct. And ఇప్పుడు And ప్రాబబ్లీ
I don't know. ఇప్పుడు నేను, మీరు ఇక్కడ ఐదుగురు ఉన్నారు, వాళ్ళకి అందరికీ వేరే వేరే పాటలు నచ్చుతాయి. ఫైనల్గా మీ సినిమా చూసి పిక్చరైజేషన్ చూస్తారు కాబట్టి ఫిక్స్ అయిపోయింది. So it is very difficult to judge an old song when you try to redo it. అది ఇప్పుడు సిమిలర్లీ బాటనీ పాఠం ఉంది, పాట ఉంది, బాటనీ పాఠం ఉంది మేటనీ.
అంతే కదా.
ఇప్పుడు అది నేను దీనికి ఏలో ప్రాంప్ట్ చేస్తే,
పాటని పాఠం ఉంది, నాటని ఆట ఉంది, దేనికో ఒకటి చెప్పరా? హిస్టరీ లెక్చర్ ఉంది, మిస్టరీ పిక్చర్ ఉంది, సోదయ ఏది బెస్ట్ రా?
బొటనీ క్లాస్ అంటే బోరు బోరు, హిస్టరీ రస్టు కన్నా రెస్ట్ మేలు. పాటలు ఫైటులున్న ఫిల్మ్ చూడు, బ్రేకులు డిస్కోలు చూపుతారు. జగడ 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 జా జగడ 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 జా జగడ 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 జా జగడ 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 జా. దువ్వెనే కోడి జుత్తు నవ్వనే ఏడ్చినట్టు ఎవ్వరే కొత్త నవాబు. కన్నెనే చూడనట్టు కన్నులే తేలబెట్టు ఎవ్వరి వింత గరీబు. జోరుగా వచ్చాడే జేమ్స్ బాండు, తీరగా వేస్తాడే ఇలా సౌండు, నీడలా వెంటాడే వీడి బ్రాండు, ఫోజులే చూస్తుంటే ఒళ్ళు మండు. జగడ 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 జా జగడ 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 జా జగడ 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 జా జగడ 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 జా. అయ్యో మార్చినే తలచుకుంటే మూర్ఛలే ముంచుకొచ్చే మార్గమే చెప్పు గురువా. కారం రాదు మార్చి మార్చి తలమ్మ పాడరాదమా. మార్చినే తలచుకుంటే మూర్ఛ.
సో ఇప్పుడు ఇది మళ్ళీ same thing, because it's such a big hit song, but I'm very very convinced there'll be enough people who might like this at that time. ఇది ఆప్షన్స్ లాగా ఉట్టి అలా చెప్తే అదే చెప్తున్నా, అదే నేను అదే చెప్తున్నాను.
అంటే అది వినకుండా ఉండి చెప్తే మేబీ
సో ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక జస్ట్ గివ్ మీ వన్ ఒక హుక్ లైన్ ఏదైనా. అంటే ఇప్పుడు I love you అంటే హుక్ లైన్ అనుకోండి, I don't love you కూడా హుక్ లైన్. అలాగే ఏదో మీకు ఒక ర్యాండమ్గా give me one line.
Life is got to be good.
Life is got be good, okay. So ఇప్పుడు నేను ఇది టైప్ చేస్తున్నాను, మీరు చెప్పారు life is got to be good. See, మామూలు ప్రాసెస్లో నేను ఏం చేస్తాను, ఎవరో నాకు తెలిసిన ఒక లిరిక్ రైటర్కి ఎదురు పంపించి దానికి పెడితే ఏంటి కాన్సెప్ట్ అది ఇది అన్నీ అడుగుతారు.
చాలాసేపు మాట్లాడతారు ఫస్ట్.
అడిగి మాట్లాడతాం. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏదో పంపిస్తారు, లేదు ఇది కరెక్ట్గా లేదంట, అది ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది. ఇప్పుడు ఇది what it is doing, ఈ life is got to be good అనేది హుక్ లైన్ అంటే మనకి సాంగ్ మొత్తంలో కాన్సెప్ట్ దానికి మీనింగ్ రావాలని మిగతా సాంగ్ అంతా అది రాసేస్తుంది దానికి మ్యాచ్ చేయడానికి.
మీరు ఎన్నాళ్ళో వేచి చూసిన జెస్సీ ఇలా వచ్చేసింది అనమాట.
జెస్సీ?
జెస్సీ అంటే ప్రేమికురాలు.
అచ్చా, అట్లనా? Okay okay, yeah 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 yeah.
అంటే she basically an extension of your thought కదా. And మీకు it also suit you, yeah, to say.
So అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్స్ రెండు రకాలు ఉంటారు. ఒకటి చాలా పెద్ద బ్రాండ్ నేమ్ ఉంటుంది. ఆ నేమ్ ఉన్నప్పుడు పెద్ద సినిమాలకు వచ్చినప్పుడు వాళ్ళ పేరు ఉంటే మనకు ఆడియో కంపెనీ డబ్బు ఇస్తుంది కాబట్టి వాళ్ళని పెట్టుకుంటారు. మ్యూజిక్ కోసం పెట్టుకుంటే ఎవడు మంచి మ్యూజిక్ పేరు లేనివాడు కూడా ఇవ్వచ్చు, కానీ అక్కడ మీకు మానిటరీ యాంగిల్ ఉంది కాబట్టి పెద్ద పెద్ద పేర్లు తీసుకుంటారు మీరు. అదే అప్పుడే మీకు యూట్యూబ్లో చాలాసార్లు చిన్న చిన్న ఎవరు తెలియని మ్యూజిక్ డైరెక్టర్ సాంగ్స్ హిట్ అయిపోతూ ఉంటాయి యూట్యూబ్లో. ఎందుకంటే అక్కడ వాళ్ళకి కమర్షియల్ ఈక్వేషన్ ఉంది కాబట్టి ప్యూర్లీ వాళ్ళ టేస్ట్ మీద వెళ్తారండి వాళ్ళు బేసిక్గా. అప్పుడు ఏమవుతుందంటే టేస్ట్ నాకు ఈ మ్యూజిక్ డైరెక్టర్ పేరు చెప్తే నాకు ఎలాగో డబ్బు రాదు, అలాంటప్పుడు నేను అసలు 10 రూపాయలు కూడా ఎందుకు ఖర్చు పెట్టాలి, ఏ జనరేటెడ్ మ్యూజిక్ తీసుకుని ఆడు పెట్టుకుంటాడు ఆ సినిమాలు ఉన్నాయి ఎక్కడో.
అంతేగా.
అప్పుడు మీకు ఆటోమేటిక్గా పెద్ద సినిమాలు పోషించే ఆ మ్యూజిక్ ఇండస్ట్రీలో వాళ్ళకి సంవత్సరానికి 2 సంవత్సరాలు కూడా వస్తూ ఉంటుంది. మా అయితే 10 సినిమాలు వస్తాయి. ఈ వందల సినిమాలు అందరూ కూడా they will shift to AI.
ఏ అంటే it's easier.
Yeah, ఎందుకని మీకు అది వాయిసెస్ మార్చేస్తుంది, మీకు కావాల్సిన వాయిస్ ఇస్తుంది, ఫీమేల్ మేల్ ఏదని whatever you say it is delivering to you. అలాంటప్పుడు ఎలా సస్టైన్ అవుతుంది అది? And it is giving you finish track, మళ్ళీ ఓపెన్ ఫైల్స్ ఇచ్చేస్తుంది.
డెఫినెట్గా వర్మ గారు, I can't see the end product ఎంతవరకు అది సినిమాలో ఉంటుందో, కానీ డెఫినెట్గా ఒక స్టేజ్ వరకు అయితే చాలా ప్రాసెసెస్ ఇది.
ఇంకా రావట్లేదా? ఒక స్టేజ్.
ఒక స్టేజ్ ఆఫ్ సాంగ్ కంపోజింగ్ వరకు చాలా వరకు everything is taken care of. లాస్ట్లో ఊరికే మా వర్మగారు పాడితే బాగుంటుంది కత్తులతో సావాసం అని ఎవరో మిమ్మల్ని కోరుకుని పెట్టుకుంటే తప్ప, I think up to a great extent already it is replacing a lot of crafts in the whole process.
Yeah, because నేను ర్యాండమ్గా మీకు కొన్ని శాంపిల్స్ వినిపిస్తున్నాను.
దీన్ని ఇంకా ఎఫెక్టివ్గా వాడాలి.
మీరు దీన్ని ఇదే పనిగా మీరు కూర్చుంటే the number of permutations and combinations, ఫోక్లో fusion, mix folk with fusion అంటే అది చేస్తుంది అదొకటి. అంటే అలాంటి కైండ్ ఆఫ్ అంటే ఇంకా మీ ఏంటంటే మీ పైత్యం అంతే.
కానీ మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. ఇందులో కర్ణాటిక్ మ్యూజిక్కి సంబంధించి ఏమీ లేదని విన్నాను కాబట్టి మేము అలాగే.
నేను అన్ని స్టైల్స్ చూడలేదు, but it has more or less covered. నేనే ఒక 500 చూసాను, అన్ని స్టైల్స్ ఉన్నాయనే తెలియదు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అది అంతవరకు.
సో అలా మరి what is going to happen to all the big names music ఇండస్ట్రీలో? For example, let us take మనకి some of the most popular names, MM Keeravani గారు, ఆస్కర్ అవార్డు విన్నర్, ఏఆర్ రెహమాన్ గారు.
సో కదా అంటే ఈ పేర్లు మీనింగ్ లేదు. సో నేను ఇప్పుడు అంటే ఇప్పుడు నాకు of course they will have their own view points on this. నేనేమన్నానంటే music director should stop doing music and you should learn how to use this as an assistant.
అంతే అంటారు.
అంతే.
అయితే మ్యూజిక్ అసిస్టెంట్కి జాబ్ పోతుంది అయితే.
కాదు, అందరికీ అంటే ఆ పర్టిక్యులర్ అప్పుడు ఏంటి మీరు కనోషర్ అవుతారు.
ఆ పర్టికులర్
ఇప్పుడు వైన్ ఉంటుంది, వైన్ కనోషర్స్ అంటే ఏంటంటే వాడు తాగి ఎంత బాగుందని చెప్తాడు. మీరు అప్పుడు అతని టేస్ట్ని కొంటున్నారా క్రియేషన్ కొంటున్నారా అనేది పాయింట్ అక్కడ.
అంతే కదా, టేస్ట్ ఒకటే కొంటారు అంతే.
క్రియేషన్కి మీనింగ్ లేదంటున్నాను, టేస్ట్ని కొంటారు. అప్పుడు ఈ మనిషికి ఇలాంటి సాంగ్ అయితే హిట్ అవుతుంది అని తన టేస్ట్కి చాలామంది కనెక్ట్ అవుతారు అని మీరు నమ్మకం ఉన్నప్పుడు అతను ఏం కొంటున్నారు? టేస్ట్. అతను ఏతో చేశాడా లేకపోతే యా యా
మనుషులతో చేశారు అనవసరం, అంతే. ఇదంతా ఎఫిషియన్సీ, ఖర్చు తగ్గించడం. ఎందుకంటే ఒక పాట రికార్డ్ అవ్వాలంటే ఇప్పుడు కనీసం ఒక 5 లక్షలు అవుతుందా?
జీరో తగ్గిపోయింది, జీరో కదా. ఇప్పుడే ఇప్పుడే వినిపించింది కదా.
అదే. సో అయితే మీరు నా life has got to be good అనే నా ఒరిజినల్, నా ఓన్ క్రియేటివిటీతో నేను పెట్టిన లైన్ని ఇప్పుడు మీరు డెవలప్ చేసి నాకు చూపిస్తున్నారు.
యా, ఇదేంటి ఇప్పుడు అంతా ఇప్పుడు 5-6 మినిట్స్ అయింది దానికి కారణం నేను దాన్ని ఆపరేట్ చేయటం ఇంకా నేను ఎక్స్పర్ట్ అవ్వలేదు కాబట్టి.
మనకి ఎడిట్ టైంలో అవ్వదు.
సో ఇప్పుడు యాక్చువల్గా దానికి ఇచ్చాను. Life is got to be good అనే దానికి లిరిక్ రాసేసి
సాంగ్ కూడా కంపోజ్ చేసేసి
సాంగ్ కంపోజ్ చేసి పాడేసి పంపిస్తుంది.
దాన్ని బండబడ. ఓకే, అది విషయం. అలా ఉంది మన జీవితం.
You know యా,
పాడు శాంత ఆపేసామే, ఇవన్నీ డైలాగులు ఇంకొండవు.
అది life is got to be good. Remember Anyway, but that this meant for that also and more than words I think this will work, మనం మాట్లాడేదాని కానీ.
Point is, yeah, so basically మీరు అనేది మ్యూజిక్ ఐడియాస్ మాత్రం ఒరిజినల్గా ఉంటాయి.
so ఇక్కడ
ఐడియాస్ అంటే you're talking about the thought, the input that goes into it.
no, even you don't need to. If you just say I want a love song అంటే అది రాసేస్తుంది, మీరు హుక్ లైన్ ఇవ్వకుండా కూడా.
అది మీకు టేస్ట్ లేకపోతే, మీకంటూ ఒక టేస్ట్ ఉందనుకోండి,
మీకు తెలీదు ఏం కావాలో కూడా. I want a peppy song అంతే చాలు.
అంటే చాలు.
ఆ పెప్పీ సాంగ్లో ఏం ఉండాలని మీరు చెప్పొచ్చు, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే. అది లేకపోతే అది రాసేస్తుంది.
Woke up to sunshine, feeling on cloud nine, dancing till midnight. Let's make it our time. Friends all around me, smiles are the key. Laugh until we cry. Love's our remedy. Life's gotta be good.
Yeah.
Oh, we know it should.
Thank you very much. Right, thank you.
Dance like we could.
Play the second other one.
Everything's understood.
Too much.
So see, I said life is got to be good అంటే it will give generate lyrics అని కొట్టామనుకోండి, ఈ life is got to be good అనేది హుక్ లైన్ కింద తీసుకుని మిగతా లిరిక్స్ అంతా అది రాసేస్తుంది.
అది చాలా బాగుంది, అద్భుతం. కానీ ఇలా టే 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 అనే ఆ మ్యూజిక్ ఇవ్వాలని.
యా, అది ఇవ్వటానికి నేను ఒక ఫ్యూచరిస్టిక్ ఫాస్ట్ బీటు ఇలాంటి ఏదో పెట్టి వరల్డ్ స్టైల్ ఏదో కొన్ని ఏదో ఇచ్చాను.
అదే
అది దీని బేసిస్ మీద మొత్తం సాంగ్ రికార్డ్ అయిపోయి వచ్చేస్తుంది.
అదే మీరు అలాగా అదే ఆలోచించారు, అక్కడ అది మేనిఫెస్ట్ అయిపోయింది పాట.
అంతే. ఇప్పుడు నేను life is not about death అని పెట్టిన ఊరికి hook line as a generate lyrics అది రాసింది. ఇప్పుడు I just gave it a command. ఇప్పుడు మనం మామూలుగా మీరు ఇంటర్నెట్లో ఏదో ఉంటే దాన్ని ఫాస్ట్గా వెనక్కి తీస్తుంది అని అది అంతవరకు మన అర్థమవుతుంది. మనం ఇచ్చిన దానికి సెకండ్లో లిరిక్స్ రాసి ఆ లిరిక్స్ బాగున్నాయా లేదా అది వేరు. లిరిక్స్ అయితే రాసింది ఫస్ట్, ఆ మీనింగ్తో రాసింది.
అవును,
లైఫ్స్ not about death అనే మీనింగ్ కాంటెక్స్ట్ రాసింది. ఇప్పుడు ప్లే చేస్తాను. Life is not about death.
It's not about that, it's about what you feel. Moments that make you, the love that's so real. Walk through the sunshine, dance in the rain.
Chase all your dream lines. Let go of the pain. Life's not about death, it's the breath that you take, the laughter that catches, the memories you make.
ఇంకో version.
Life's not about death, it's about what you feel. Moments that make you, the love that's so real. Walk through the sunshine, dance in the rain.
ఇంకోటి ఏంటంటే, ప్రోజ్ ఇస్తే సాంగ్ చేస్తున్నాను. You don't need to write and rhyme గీమ్ అని. ఇప్పుడు దానవీర శూరకర్ణలో ఎన్టీ రామారావు చాలా పాపులర్ డైలాగ్ ఉంది, ఏమంటివి ఏమంటివి, జాతి నిర్భర సూత అర్హత లేదు అని. ఎంత మాట ఎంత మాట. ఆ టోటల్ డైలాగ్ ప్రోజ్ పెడితే, you see what it did.
ఆచార్య దేవా.
ఏమంటివి ఏమంటివి?
జాతి నెపమున సూటు సుగుణకుందు నిలువ అర్హత లేదందుము.
ఎంత మాట, ఎంత మాట!
ఎంత మాట!
ఇది క్షాత్ర పరీక్షే కాని క్షత్రియ పరీక్ష కాదే.
కాదు, కాకూడదు.
ఇది కుల పరీక్షే అందువా.
నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది? అతి జుగుప్సాకరమైన నీ సంభవమెట్టిది? మతి కుండలో పుట్టితి వీధి కదా నీది, ఏ కులము? ఇంత ఏలా అశ్వ పితామహుడు కుల వృద్ధుడైన ఈ శాంతనుడు శివ సముద్రల భార్య గంగా గర్భమున జనించలేదా? ఈయనది ఏ కులము? నాతో చెప్పిస్తేమయ్యా, మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యయగు ఊర్వశి పుత్రుడు కాడా?
ఆహా,
అతడు పంచమ జాతి కన్య అయిన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండలాంగనయందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లె పడచు అయిన మత్స్యగంధి అందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని. ఓ ఓ ఓ.
సరే, ఇప్పుడు ఏమన్నా అర్థమైందా మీకు?
ఇప్పుడు నాకు చెంప చిల్లు అనిపించారు సార్.
దీనికన్నా ఇంక దీనికన్నా దేవుడు ఎవరు ఉంటారు అన్న.
దారుణం.
కాస్త రిథమ్ అమ్మ, అది ఆ ప్రాస మీనింగ్ కొడుతుంది.
కాదు, అసలు కరెక్ట్గా విడగొడుతుంది, విడగొడుతుంది కరెక్ట్గా అది.
అండ్ అప్పుడు అది ఏంటి అంటే ప్రొనౌన్సియేషన్ ఎక్కడ.
ప్లస్ అదే సింగర్లకు రాదు ప్రొనౌన్సియేషన్ అనని లేదు, విడగొట్టడం కరెక్ట్గా ఉంది అది.
యా, అది I think understood the point.
I understood, all understood well.
See, నా బేసిక్ పాయింట్ ఏంటంటే, బాటమ్ లైన్ నేను చెప్పేది, ఒక ప్రొఫెషనల్ ఉంటారు దేంట్లో అయినా. ఆ ప్రొఫెషనల్స్ వాళ్ళు their livelihood is based upon వాళ్ళు పని చేయడానికి. ఇప్పుడు మీకు మిక్సింగ్ ఇంజనీర్స్, ఇదేది సాంగ్ అయితే ఎక్కడ మిక్స్ చేస్తారు, అది ఇది ట్రాకింగ్ చేసి దానికి సపోర్టింగ్ ఇండస్ట్రీ ఉంటుంది. ఎప్పుడైతే మీరు స్టూడియోస్లో మ్యూజిక్ అనేది చేయటం అనేది మీకు డ్రాస్టిక్గా తగ్గిపోయింది అనుకోండి, it affects so many people, not directly the musicians and singers and everyone.
More over so అవును,
దాని తర్వాత సపోర్టింగ్ ఉంటారు కదా. ఇప్పుడు థియేటర్లో సినిమా ఒకటే కాదు కదా, ఈ కాఫీ కాఫీ అమ్మేవాళ్ళు, వీళ్ళు వాళ్ళు రకరకాల వాళ్ళు ఉంటారు, అందరూ ఎఫెక్ట్ అవుతారు.
అందరికీ ఉద్యోగాలు పోతాయి.
యా, విజువల్ పోతాయి.
అది ఇవాళ నా గొంతు బాగాలేదండి, రికార్డింగ్కి రాలేకపోతున్నాను అనే పరిస్థితులు ఉండవు. దీని గొంతు ఎప్పుడు బాగుంటుంది, అంతేగా.
అంతే కాదు, ఎందుకంటే మనిషి కాదు కదా అది, generated voice is generated.
అదే అర్థమైంది. అదే generated voice.
Yeah.
I'm wondering అసలు ఇలా డేటాబేస్లో ఎన్ని వందల వాయిస్ క్వాలిటీస్ టింబర్స్ ఉండి ఉంటాయో చెప్పడం కష్టం కదా, Infinite కదా.
It be infinite. Infinite. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నేను ఇందాక పెట్టిన మ్యాథమెటిక్స్ సాంగ్ అనేది I actually gave you only maybe 7 versions. It can give you 700 versions.
మన
ఏది ఏది దాన్ని మళ్ళీ రిపీట్ చేయదు. అది ఇన్ఫైనైట్. అది మీకు వాయిస్ కూడా మీరు చెప్పొచ్చు, అది ఒక హస్కీగా ఉండాలి, లేకపోతే హై పిచ్లో ఉండాలి, లేకపోతే ఇది అది. మీరు ఆ లాంగ్వేజ్ ఏది రాసి మీకు ఉన్న మ్యూజిక్ నాలెడ్జ్లో దానికి ఏమి ఇస్తే దాన్ని బట్టి డిజైన్ చేసేస్తుంది. ఈ టేబుల్ ఇలా చేయి, నాకు ఇది ఉండాలి, కొంచెం వాల్నట్ ఇది ఉండాలి, అది ఉండాలి అని చెప్తేనే కదా కార్పెంటర్ టేబుల్ చేసేది.
అవును,
లేకపోతే నీ ఇష్టం వచ్చింది చేయండి, ఇష్టం వచ్చింది కూడా చేస్తుంది, అది కూడా చేస్తుంది.
అది కూడా చేస్తుంది.
యా, సో ఇప్పుడు you because you also singer, you also understand how this thing operates.
ఇంతకంటే
So I want your opinion. అవును, ఇలా అయితే ఏమవుతుందని.
అంటే నేను ఇంకా కొంచెం మళ్ళీ మీరు కర్ణాటక అది ఇది అంటారు కాబట్టి నేనేం అనలేకపోతున్నాను. కానీ ఫ్రాంక్లీ స్పీకింగ్ సార్, నాకు ఇంకా మనిషి మేధస్సులో ఉండే అన్ని కొత్త genres which AI is not yet aware of. AI limitation ఏంటంటే
Actually the reverse is true. మనం ఊహించలేని జానర్స్ దానికి తెలుసు.
అది because
ఎందుకంటే దానికి రీజన్ ఏంటంటే it can mix up things.
అది
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఫాస్ట్గా ఉండాలి, స్లోగా ఉండాలి అని చెప్పాను అనుకోండి మ్యూజిక్ డైరెక్టర్కి, ఫాస్ట్గా స్లోగా ఆపోజిట్ వర్డ్స్.
నాకు పిచ్చెక్కింది అనుకుంటాడు. But I don't know how that will infer that అలాంటి ఇన్ఫర్మేషన్. ఇప్పుడు AI is not getting into the emotional context and character judgments. దానికి ఇచ్చిన టాస్క్ని అది ఎంత ఏమంటుంది, ఆపోజిట్గా వర్డ్ ఉండే సెన్స్ లేకుండా కూడా దాంట్లోంచి ఏదో ఒక సెన్స్ తీస్తుంది బయటికి.
అంతే.
బయటికి తీసుకొచ్చి మీకు పాట అయితే ఇచ్చేస్తుంది.
కానీ ఒక స్టాండర్డైజ్డ్ ఫ్యాక్టరీ ఫీలింగ్ రావట్లే, or is it just a psychological feeling?
యా, అది only because it is happening in front of you.
లేకపోతే మీకు అసలు చెప్పడం కష్టం అంటారు, ఎక్కడి నుంచి generate అయిందో.
Impossible, impossible to generate.
మీరు 100 రకాలు వినేసరికి అలా అనిపిస్తుంది అంటున్నారు, అంతేనా?
ఇప్పుడు ఎవడన్నా ఎక్స్పర్ట్ దాన్ని సౌండ్ నాకు తెలియదు టెక్నికల్గా. అంటే ఇప్పుడు మీరు మార్ఫ్ చేసిన ఫోటో ఎవడో ఎక్స్పర్ట్ చెప్తారు కదా, ఇది రియల్ వీడియోనా దాన్ని చేసి.
ఆటో ట్యూన్ వేసాక యాక్చువల్లీ.